సింహరాశి జాతకులు అనుకోకుండా మరికొద్ది రోజుల్లో ఒకరి వద్ద నుంచి మీకు ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఈ కాల్ని మీరు ఈ సమయంలో రిసీవ్ చేసుకుంటారు. ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయా అని అనుకుంటున్నారా? ఒక శుభవార్త అందుతుంది. ఈ యొక్క శుభవార్త ఎలా ఉంటుందంటే మీ స్నేహితుల మూలకంగా కావచ్చు, బంధుమిత్రుల మూలకంగా కావచ్చు, ఫోన్ కాల్ అనేది తప్పకుండా వస్తుంది. ఈ కాల్లో ఈ రాశివారు వినేది మాత్రం ఖచ్చితంగా శుభవార్తే అయి ఉంటుంది. శుభ కార్యక్రమానికి సంబంధించిందో లేదా ధన లాభం గురించి కావచ్చు, అలాగే ఉద్యోగ రీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా అయ్యుండొచ్చు. ఇక ఒక నష్టపూరితమైన వార్త కూడా రాబోతుంది. అది కూడా ఒక అపరిచిత వ్యక్తి నుండి రాబోయే వార్త. కోపావేశాలు మొత్తం దూరం చేసుకోండి. చెప్పుడు మాటలు పక్కన పెట్టి ఆలోచించి నడవండి. నిత్యము శివారాధన చేసుకోండి, అంతా మేలు కలుగుతుంది.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.